కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 5న దేశవ్యాప్తంగా జరిగే నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. మంగళవారం రోజున కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మంగళవారం రోజున కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రామన్నపేట మండల కేంద్రంలో ట్రాక్టర్ డ్రైవర్స్ యూనియన్ సమావేశం సిఐటియు మండల కన్వీనర్ గొరిగి సోములు అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఈ సమావేశంలో Shri Machagiri Lakshmi Narasimhaswamy tractor owner and driver union అధ్యక్షులు గొరిగే శేఖర్, కార్యదర్శి మోటి వెంకన్న, నాయకులు మోట్ రాజ్, వడ్లకొండ సత్తయ్య, ఎగ్గే మల్లయ్య, అముదరాజు, మోతే మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
చిన్న ప్రమాదం జరిగినా ఇప్పుడు శిక్షించే విధానంలో చాలా తేడా వచ్చింది. ఇంతకుముందు ఉన్న చట్టాలకి ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలో మార్పు ఏంటంటే, అంతకుముందు ఏమో ఐపీసీ అని ఉండేది, ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఉంది. ఇప్పుడు దాన్ని తీసేసి దాని స్థానంలో భారత న్యాయ సంహిత అని చట్టం వచ్చింది. ఈ బిఎన్ఎస్ ప్రకారం ఏంటంటే, ఈ యాక్సిడెంట్ కనుక జరిగితే డ్రైవర్ని శిక్షిస్తేనే కేసులు తగ్గుతాయనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చట్టం తెచ్చింది. ప్రతి 19 నిమిషాలకి ఈ దేశంలో ఒక యాక్సిడెంట్ చనిపోతున్నారు. దీనికి కారణం డ్రైవర్లే అని ప్రభుత్వం ఆరోపణ చేస్తుంది. దీన్ని మనం ఖండిస్తున్నాం. యూనియన్ ఏ డ్రైవర్ కూడా కావాలని యాక్సిడెంట్ చేయడు. యాక్సిడెంట్ చేసే ఉద్దేశం డ్రైవర్కు ఉండదు, ఉంటే తను కూడా చనిపోతాడు. కాబట్టి ప్రాణాలు తెగించి ఉన్న బుద్ధి చంపాలని సంతోషంతో చేయరు. యాక్సిడెంట్ జరగడానికి కారణం రోడ్డు బాగలేకపోయినా జరుగుతుంది, బండిలో బ్రేక్ ఫెయిల్ అయినా జరుగుతుంది, ఎదుటోడు రాంగ్ రూట్లో వచ్చినా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎవరైనా తాగి చేసి అయితే కావాలని కొన్ని జరుగుంటాయి తప్ప దాని పేరుతో డ్రైవర్లను శిక్షించడం అన్యాయం అని చెప్పి చెప్తారు. దీంట్లో ఇంతకు ముందుకు ఇప్పటికి తేడా ఏంటంటే, బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత సెక్షన్ 106లో క్లాజ్ 1 క్లాజ్ 2లో ఏం పెట్టిందంటే, డ్రైవరు యాక్సిడెంట్ కనుక జరిగితే ఇంతకుముందు ఏమో 1500 ఫైన్ ఉండేది, ఇప్పుడు 7 నుంచి 10 లక్షలకు పెంచారు ఫైన్. ఒక డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే మినిమం 7 లక్షలు ఫైన్ కట్టాలనేది పెట్టినారు. ఒక డ్రైవరు 7 లక్షలు 10 లక్షలు కట్టగలిగే ఉంటే డ్రైవర్ ఎందుకు చేస్తాడు? ఓనర్ అనేది చిన్న చిన్న ఒక 4 రోజులు చేసిన తర్వాత ఆ కిస్తీలు కట్టుకోవడం కోసం బండి తీసుకుని వాళ్ళే ఓనర్లు వాళ్ళే డ్రైవర్లు తప్ప పెద్ద ఆసాములు ఉండి వందల మంది డ్రైవర్లు పెట్టుకునే వ్యవస్థ మన దగ్గర లేదు. కాబట్టి ఇట్లా డ్రైవర్లను శిక్షించాలనే ఆలోచన సరైనది కాదు, ప్రభుత్వం అది మార్చాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం. మరి 7 లక్షలు కట్టగలిగే వాళ్ళు ఎంతమంది? మేమంతా దేశం ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా మీటింగ్ జరిగింది. గతంలో కేరళలో జరిగినప్పుడు మన జిల్లా నుంచి హాజరైన, మధ్య పశ్చిమ బెంగాల్ కలకత్తాలో జరిగినప్పుడు కూడా హాజరైన. అక్కడ కూడా చర్చించింది ఏంటంటే డ్రైవర్లని శిక్షించడం అనేది సరైనది కాదు. ఇప్పుడు ఒక రకంగా ఇన్సూరెన్స్ కంపెనీలని కాపాడడం కోసం డ్రైవర్లకు శిక్ష చేసే పరిస్థితి ఉన్నది. 10 సంవత్సరాలు జైలు శిక్ష కూడా పెంచింది డ్రైవర్లకి.
ఇప్పుడు ఏమైందనంటే ఇంతకుముందు జరిగే నేరాలు ఇప్పుడు తగ్గాయి, పెరుగుతాయి. ఉదాహరణకి రోడ్ ఎమ్మటి పోతుంటే వాని యాక్సిడెంట్ అయిందనుకో, కాలో చేయి ఇరిగితే వాడు వెళ్ళిపోతే బండి చూసుకున్న బతరు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వీని కనుక పొరపాటున నా సాక్ష్యం చెప్తే నేను 10 ఏళ్ళు జైలు ఉండాలి, 7 లక్షలు ఉండాలి, వెనక మళ్ళీ వచ్చి మొత్తం కొనుగోలు లేకుండా చేసిపోయే ప్రమాదం ఉన్నది. ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు పెద్ద పెద్ద ట్రక్కులకు సంబంధించి జరుగుతుంది. అట్లాంటి ప్రమాదాన్ని, నేరాన్ని ప్రేరేపించేటట్టుగా ఉన్నది తప్ప నేరాన్ని తగ్గించేటట్టుగా లేదు. ఇది సరైనది కాదు అనేది మనం చెప్తా ఉన్నాం. ఇంకా రెండోది మనం అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు కొత్త కమిటీ ఎన్నికైనారు, 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రేపు చేతగానప్పుడు 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటిపోయిన తర్వాత ఎట్లా బతకాలి అనేది ప్రభుత్వం నుంచి పైసా సహాయం లేదు. మనమేమంటున్నామంటే రాజకీయాలు ఎవరైనా ఉన్నది అధికారంలో, కానీ ట్రాన్స్పోర్ట్ కార్మికులకి క్షణంలో గాలిలో కలిసే ప్రాణాలు రిస్క్ అయినా చేస్తున్నారు. ఇప్పుడు మనం చేస్తున్నది కేవలం మన కోసమే కాదు, ప్రభుత్వానికి కూడా ఇవాళ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల ద్వారా పెట్రోల్ డీజిల్ ద్వారా, ఇప్పుడు మనం డీజిల్ పెట్రోల్ పైన సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి 70 రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తున్నాయి. 100లో 70 రూపాయలు కమిషన్ పోతుంది వాళ్ళకి. ఆ ట్యాక్స్ మనం కడుతున్నాం, దానికి GST లేదు. నువ్వు కొన్న డ్రాయర్కి GST ఉంటుంది, పెన్నుకు GST ఉంటుంది, కానీ పెట్రోల్ డీజిల్కి లేదు. GST పెడితే 18 రూపాయలే కట్టాలి 100కి, కానీ పెట్రోల్ డీజిల్కి 72 రూపాయలు వసూలు చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ 36 రూపాయలు వసూలు చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 36 రూపాయలు వసూలు చేస్తుంది. మరి మన రక్తాన్ని జలగల్లాగా పీలుస్తున్నారు. ఎవరి అధికారం అనేది కంటిన్యూ అవుతున్నది. అట్లా మనం ట్యాక్సీలు కడుతున్నాం. రేపు 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయిన తర్వాత చేతకానప్పుడు ఒక వెల్ఫేర్ బోర్డు ఉండాలి. కనీసం ప్రతి డ్రైవర్కి, అది ఏ రంగంలో పనిచేసిన డ్రైవర్ అనే వాళ్ళకి నెలకు ఒక 12,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనకు అనిపిస్తుంది గవర్నమెంట్ ఏడ తెచ్చిస్తుంది, గవర్నమెంట్ ఎవరికెళ్ళి ఏమి ఇవ్వనడం లేదు. మనం వాడుతున్న ప్రతి వాహనానికి సంబంధించి ఇప్పుడు ట్రాక్టర్ నీకు వచ్చిందంటే ఇన్సూరెన్స్, రోడ్డు ట్యాక్స్ ప్రతిదీ కడుతూనే ఉన్నాం. అగ్రికల్చర్స్ అయితే అగ్రికల్చర్ పర్పస్లో కడుతూనే ఉన్నాం. అడ్డగోలుగా రేట్లు పడుతున్నాయి. ఏదన్నా మనకు సంబంధించిన లైసెన్స్ నుంచి మొదలు పెడితే బండ్లో పోసే పెట్రోల్, బైక్ పోసి దీంట్లో పోసే డీజిల్ నుంచి ప్రతిదానికి ట్యాక్స్ కడుతున్నాం. మన ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తున్నది కాబట్టి ఆ వచ్చే ఆదాయంలోకి వెళ్ళి మా సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పి మనం All India Road Transport Workers Federation AIRTWF దేశవ్యాప్తంగా ఉన్న దాని తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కేరళలో అక్కడ క్యాబ్ నడుపుతున్న వాళ్ళు, మనం మీరు హైదరాబాద్ పోతే ఊబర్ ఇట్లాంటివి తోలితే పోతుంటారు ఆటోలు అలాగిట. మనం ఇప్పుడు ఆ ఊబర్ సంస్థ బాగుపడుతుంది తప్ప తోలే డ్రైవర్కి ఏం ఉపయోగం లేదు. వానికి ప్రతి 100 రూపాయలకు 30 రూపాయలు కమిషన్ ఇవ్వాలి. అదే కేరళ గవర్నమెంటే స్టార్ట్ చేసింది, కేవలం 8 రూపాయలు, 30 రూపాయలు కాదు 8 రూపాయలు, 100కి 8 తీసుకుంటుంది. వాస్తవంగా 5 రూపాయల్లో నిర్వహణ చేయొచ్చు. అట్లాంటి యాప్ను కూడా గవర్నమెంట్ తెచ్చి డ్రైవర్లకు, ఇతర ఆటోలు కానీ కారు నడిపే వాళ్ళకు కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని అడుగుతున్నాం. ముఖ్యంగా మన దగ్గర పనిచేస్తున్న ఇప్పుడు ట్రాక్టర్లు కానీ, తర్వాత లారీ డ్రైవర్లకు సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతంలో ఇలా వ్యవసాయ రంగానికి ట్రాక్టర్ లేకపోతే ఇలా వ్యవసాయం లేదు. ఈ దేశానికి వెన్నెముక రైతు. ఆ రైతు వ్యవసాయం చేస్తున్నంటే పాతకాలం లాగా నాగళ్ళు పెట్టి దున్నే పరిస్థితి లేదు. ఇప్పుడు అన్ని ట్రాక్టర్లు వచ్చినాయి. మరి ట్రాక్టర్లు గ్రామీణ వ్యవసాయం జరుగుతుందంటే వాళ్ళ ట్రాక్టర్ల వల్ల. రావణపేటలో ఉన్న ఈ 58 మంది ట్రాక్టర్ డ్రైవర్లు ఇక్కడ వ్యవసాయం చేయడంలో భాగస్వామ్యం అవుతున్నారు. ప్రభుత్వం చేయలేని పని డ్రైవర్లుగా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని మనం చేస్తున్నాం.
ప్రభుత్వానికి ఒక రకంగా రెవెన్యూ రావడానికి, ఆదాయం రావడానికి డ్రైవర్లకు మన పాత్ర ఉన్నది. ఇంత వ్యవసాయం సాగు కావడానికి డ్రైవర్ల పాత్ర ఉన్నది. మరి అందుకే డ్రైవర్ల వెల్ఫేర్ కోసం ప్రభుత్వం ఆలోచన చేయాలి. డ్రైవర్లకు సంబంధించి ట్రాక్టర్ తీసుకుని సబ్సిడీ ఇవ్వాలి. అదే మన సబ్సిడీ మనం ఇబ్బంది పడుతున్నాయి. పక్కకి ఇప్పుడు అదాని వాడు వస్తున్నాడు, 1400 కోట్ల ప్రాజెక్ట్ అది. వాడు ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ వాడిని సబ్సిడీ ఇస్తుంది, తీసుకుంటాడు. మన ట్రాక్టర్లు కొనాలి, సబ్సిడీ అడగాలంటే మనకి ఎడుస్తుంది గవర్నమెంట్. మన మనసులోనే అడగాలంటేనే ఆలోచన చేస్తాం మనం. కానీ వందల కోట్లు ఒక్కడికి పోతున్నాయి. మనం ఇంతమంది కుటుంబాలు బతుకుతున్న మనకి సబ్సిడీ అడగాలంటేనే మనం భయపడతాం.